టాస్క్ అయితే పెడతాను. నా దగ్గర ఒక మన ఇండియా జాతీయ జెండా ఉంది, అలాగే 500 డబ్బులు ఉన్నాయి పెద్దనా. మీకు ఈ 500 కావాలన్నా, మీకు జాతీయ జెండా కావాలన్నా?
జాతీయ జెండా.
తీసుకుంటారన్నా? అన్నా నేను డబ్బులు తీసుకోవచ్చు కదా అన్నా? నా దగ్గర ఈ రెండు ఉన్నాయి. 500 డబ్బులు తీసుకుంటారా లేకుంటే మన జెండా తీసుకుంటారా? మీరు ఏం తీసుకుంటారు?
జెండా వేసుకుంటారు. జెండా లెక్క.
డబ్బులేమి?
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे महफूज।
నమస్తే పెద్దనా, నేను మీకు ఒక టాస్క్ ఇస్తున్నాను. నా దగ్గర 500 డబ్బులు ఉన్నాయి, అలాగే వచ్చేసి ఒక నా దగ్గర మన జాతీయ జెండా ఉంది. మీకు 500 డబ్బులు కావాలన్నా మన జాతీయ జెండా కావాలన్నా ఏది కావాలి మీకు?
జాతి జెండా.
ఏం కావాలా?
జాతి జెండా.
వద్దా జెండా?
డబ్బులు
డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకోండి.
పోతాయి, ఈ పొద్దుంటారే పోతాయి.
అంటే జెండా ఉంటుందని, అంటే జెండానే ఎందుకు కావాలి మీకు?
జెండా ఉంటుంది. కావాలమ్మా.
మీ దేశభక్తి ఎలా ఉందా?
దేశభక్తి ఉంటుంది అట్లా.
ఓకే పెద్దనా, ఓకే, చాలా గ్రేట్ అనమాట. మీరు డబ్బులు వద్దన్నారు, జెండా తీసుకున్నారు, ఇది చాలా గ్రేట్ పెద్దనా. ఓకే పెద్దనా, అయితే ఉంటాం పెద్దనా. హాయ్ అన్న, నేను ఒక చిన్న టాస్క్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు నా దగ్గర ఒక జెండా ఉందన్న, అలాగే 500 డబ్బులు ఉన్నాయి. నా దగ్గర 500 డబ్బులు ఉన్నాయి, అలాగే జెండా ఉంది. మీరు ఏం తీసుకుంటారన్నా? అన్నా నేను డబ్బులు తీసుకోవచ్చు కదా? కదన్నా అన్నా, ఏదైనా డబ్బులు అవసరం పడతాయి కదన్నా. సరే అన్న, HAPPY INDIPANDANCE DAY అన్న. ఓకే తీసుకోండి అన్న, జెండా పెట్టుకోండి. రేపు పెట్టుకోండి అన్న, పర్లేదు. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు? ఏం పేరు మీ పేరు? జాఫరా. ఓకేనా, నా పేరు వచ్చి ఫయాజ్ అన్న. నేను ఒక చిన్న టాస్క్ పెట్టినాను. నా దగ్గర ఒక ఇండియన్ ఫ్లాగ్ ఉంది, అలాగే 500 డబ్బులు ఉన్నాయన్న. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కదా, మీరు ఇందులో ఏది తీసుకుంటారు? డబ్బులు తీసుకుంటారా లేకుంటే జెండా తీసుకుంటారా?
ఏమైనా తీసుకుంటాం, మాకు డబ్బు మస్తు మంది వేల కోట్లు.
జెండానే తీసుకుంటాం.
అన్నా
జెండానే తీసుకుంటాం.
మీరేం తీసుకుంటారు పెద్దనా?
జెండే.
జెండా. ఎందుకు అమౌంట్ వద్దా డబ్బులు?
వదిలి
ఏదైనా అవసరానికి పనికి వస్తాయి కదా డబ్బులు.
మాకు మస్తుగా ఉన్నాయి. పోయిన పీల పనికి వేల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి మా దగ్గర.
అయితే డబ్బులు ఉన్నాయంటారు.
మస్తుగా వద్దు వద్దు,
జెండా తీసుకుంటారా అయితే మీరు? జెండా కూడా వద్దా? జెండా పెట్టుకున్నారా అయితే?
జెండా కావాలి వద్దు.
సరేనా, మీరు తీసుకోండి జెండా. ఓకే అన్న, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్న. మీకు కూడా పెద్దనా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే పెద్దనా, నేను ఒక చిన్న టాస్క్ అయితే పెడతాను. నా దగ్గర ఒక మన ఇండియా జాతీయ జెండా ఉంది, అలాగే 500 డబ్బులు ఉన్నాయి పెద్దనా. మీకు ఈ 500 కావాలన్నా, మీకు జాతీయ జెండా కావాలన్నా?
జాతీయ జెండా కావాలి, డబ్బులు ఎందుకయ్యా?
డబ్బులు తీసుకొని ఏదైనా అవసరంగా వస్తాయి కదా, ఏదైనా మీకు అవసరం పనికి వస్తాయి డబ్బులు.
డబ్బులు వద్దు,
జెండా ఎందుకు కావాలి?
జెండా కావాలి. జెండా కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించారు.
మన
మన పాకిస్తాన్కి ఇండియాకి పడింది కదా యుద్ధం అప్పుడు.
అవునవును,
ఆ పాకిస్తాన్లో మనకు కావాలంటే మన కోసం డబ్బులు త్యాగాలు చేసి బ్రిటిష్ వాళ్ళు గురించి చేసిన గాంధీ తాత ఉన్నప్పటి నుంచి, నెహ్రూ గారు ఉన్నప్పటి నుంచి దీనికోసం ఇదే ముఖ్యమయ్యా. డబ్బులు ఏమైతే డబ్బులు వద్దు, డబ్బులు వద్దు, డబ్బులు వద్దాయా?
డబ్బులు ఏముందంటారా? డబ్బులు కూడా పెట్టుకోండి.
దీనికోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించారు, పాటలు పడ్డారా ఈ జెండా కోసం.
సరే పెద్దనా, అయితే మీరైతే చాలా మంచి మనసులో ఆలోచిస్తున్నారు.
జెండా ముఖ్యం మనకి.
HAPPY INDIPANDANCE DAY పెద్దనా. ఉంటాం పెద్దనా, జెండా లేదు. HAPPY INDIPANDANCE DAY. ఇట్రామ్మా, ఇట్రామ్మా పాప, ఇట్రా ఇట్రండి. ఈరోజు HAPPY INDIPANDANCE DAY అందరికీ. ఒక నిమిషం, మాకు టాస్క్ ఉంది, చిన్న టాస్క్. నా దగ్గర 500 అమౌంట్ ఉంది. ఓకేనా? ఇట్రామ్మా, చెల్లెలు లాంటి దాని లేను, భయపడాకు. 500 అమౌంట్ ఉంది నా దగ్గర, ఇండియన్ ఫ్లాగ్ ఉంది మా.
రెండింటిలో ఏం తీసుకుంటారు మీరు? డబ్బులు తీసుకుంటారా, ఫ్లాగ్ తీసుకుంటారా? డబ్బులు తీసుకోవచ్చు కదా, ఏదైనా అవసరం పడుతుంది. డబ్బులు తీసుకోండి. డబ్బులు నీకు వద్దమ్మా? నీకు ఎందుకు ఫ్లాగ్ ఎందుకు కావాలి? ఫ్లాగ్ ఎందుకు? డబ్బులు తీసుకోవచ్చు కదా, ఏదైనా అవసరానికి పనికి వస్తాయి. డబ్బు తీసుకో డబ్బులు.
ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి.
ఫ్లాగ్ అయితే ఓకే అమ్మా, ఓకే అమ్మా, తీసుకో ఫ్లాగ్. HAPPY INDIPANDANCE DAY. ఏ స్కూల్ బ్రో మీరు? బ్రో నేను మీకు చిన్న టాస్క్ చేస్తాను బ్రో. నా దగ్గర 500 అమౌంట్ ఉంది. అలాగే నా దగ్గర మన ఇండియా ఫ్లాగ్ ఉంది బ్రో, జాతీయ జెండా తెలుసా బ్రో? రా బ్రో, ఇక్కడికి రా బ్రో. నా దగ్గర 500 అమౌంట్ ఉంది, అలాగే ఫ్లాగ్ ఉంది. ఓకేనా బ్రో? మీరు ఏం తీసుకుంటారు బ్రో దీంట్లో? ఫ్లాగ్ తీసుకుంటారా? అమౌంట్ తీసుకోవచ్చు కదా డబ్బులు. ఇస్తానా పెద్దనా? నా దగ్గర 500 డబ్బులు ఉన్నాయి పెద్దనా. అలాగే మన జాతీయ జెండా తెలుసు కదా, మన జాతీయ జెండా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కదా. నా దగ్గర ఈ రెండు ఉన్నాయి. 500 డబ్బులు తీసుకుంటారా లేకుంటే మన జెండా తీసుకుంటారా మీరు?
జెండా వేసుకున్నాను.
ఏం తీసుకుంటారు?
జెండా లెక్కది.
డబ్బులు ఏమి? డబ్బులు మీకు ఏదైనా అవసరానికి పనికి వస్తాయి కదా, డబ్బులు తీసుకోవచ్చు కదా పెద్దనా. జెండానే కావాలా? జెండా తీసుకో పెద్దనా, మరి జెండా తీసుకో, మరి తీసుకో.
తీసుకోవా? తీసుకొని ఇంకా కూడా.
తీసుకో. HAPPY INDIPANDANCE DAY పెద్దనా. పెద్దనా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే ఉంటా పెద్దనా. Hi bro. Bro ఏం పేరు బ్రో మీ పేరు? హేమంత్. బ్రో నేను చిన్న టాస్క్ అయితే చేస్తాను బ్రో. నా దగ్గర అయితే 500 డబ్బులు ఉన్నాయి. అలాగే నా దగ్గర ఇండియా ఫ్లాగ్ ఉంది బ్రో, తెలుసా మన ఫ్లాగ్ కదా. HAPPY INDIPANDENCE DAY bro. Bro మీకు ఈ రెండిట్లో ఏది కావాలి బ్రో? డబ్బులు వద్దా బ్రో? తీసుకోండి బ్రో డబ్బులు. ఎందుకు బ్రో ఫ్లాగ్ ఎందుకు కావాలి బ్రో?
జెండా.
ఓకే చాలా గ్రేట్ బ్రో మీరైతే. HAPPY INDIPANDANCE DAY bro.